Welcome to Mallin Kitchen. Wow, ఈరోజైతే మనం పెరుగుతో రెసిపీ చేసుకున్నామండి. కర్రీ మన ఇంట్లో అవైలబుల్ ఉంటాయి, కూరగాయలు లేకపోవచ్చండి, ఎవరు తెచ్చేటోళ్ళు కూడా మనకు అందుబాటులో లేకపోవచ్చు. అలాంటప్పుడు మనం మన ఫ్రిడ్జ్లో పె పెరుగు ఉంటుంది, ఆ పెరుగు తీసుకొని మనం ఇలా కర్రీ చేసుకుంటే బగారా రైస్లోకి, వైట్ అన్నంలోకి, పుల్కాలోకి, చపాతీలోకి అన్నిటిలో బాగుంటుంది. చూడండి, వెజిటేబుల్స్ అన్నంలోకి చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వావ్, అద్దరిపోయిందండి కర్రీ అయితే. Thank you. మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం అందుట్లోకి చూడండి ఒక కప్ అండి, ఒక గిన్నె, మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే బాగుంటే గ్లాస్ అయినా ఏదైనా మనం తీసుకోవచ్చండి. నేనైతే ఒక గిన్నె నేను పెరుగు తీసుకున్నానండి, ఒక కప్పు. చూడండి, ఇందుట్లో వేసుకోవాలి ఈ బౌల్లో అండి. మనం ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదైనా పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం అయితే ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ మనకు ఒక స్పూన్ ఎక్కువే పడుతుంది. చూడండి, మూడు స్పూన్లు వేసుకున్నా. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ఒక స్పూను వెల్లుల్లి తరిగి వేసుకోవాలండి, లేకుంటే కచ్చపచ్చ అయినా దంచుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగి వేసుకున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను, ఇందుట్లో వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి మనం ఉల్లిపాయలు అయితే వేయించుకోవాలండి. చూడండి, అలాగే మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకుందాం. ఇప్పుడు చూద్దాం మనం, రెండు నిమిషాలు అయితే అయింది. చూడండి, ఇలాగ వేగినాయి. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి చూడండి, కలర్ అయితే బాగా మారింది. ఇప్పుడు మనం చూడండి, ఇందాక కలుపుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకొని స్లో మంట మీదే మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగే మనం చిన్న మంట మీదే మనం బాగా ఉడికించుకోవాలి ఈ పెరుగుని. చూడండి, మనకు బాగా ఉడికే కొలిది మనకు కలర్ వస్తూ ఉంటుంది. చూడండి, బాగా ఇలాగే ఉడికించుకోవాలి మనం. చూడండి, ఇలాగ ఉడికింది, బాగా ఆయిల్ అయితే మనకు తేలిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి, అలాగే ఉల్లికాడలు వేసుకోవాలి. వేసుకొని మనం ఒక ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. చూడండి, బాగా గట్టి పడింది మనకు, ఆయిల్ అయితే బాగా తేలింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు గ్రేవీ కావాలంటే వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్నాక మనం ఒక చిన్న గ్లాసు ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి ఒక్క నిమిషం ఉడికించుకుందాం అండి. ఒక్క నిమిషం అయితే అయింది. ఇప్పుడైతే సరిపోయిందండి, గ్రేవీ అయితే మనకు సరిపోయింది. చూసారా, ఇలాగా ఇలా గ్రేవీ ఉండాలండి మనకు. కావాలంటే మనం కొద్దిగా ఉడికించుకోవచ్చు. ఇప్పుడైతే ఇదైతే రెడీ అయిపోయింది. కొద్దిగా మనం కొత్తిమీర వేసుకుందాం, అలాగే ఉల్లికాడలు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. అంతే అండి, పెరుగు కర్రీ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.